దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి పేరట శుభాలు, వందనాలు. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి నేటి దిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలా పలికారు: కనికరము గలవారు ధన్యులు, వారి కనికరము పొందుదురు. దేవుని ప్రజలారా, దేవుడు సెలవిస్తున్న మాట, కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుతారు. చాలామంది రోజుల్లో కనికరాన్ని పొందాలని కోరుకుంటున్నారు, కానీ కనికరము కలిగి లేకుండా ఉంటున్నారు. క్రైస్తవులుగా పిలువబడిన మనం, దేవుని బిడలుగా క్రీస్తు యేసుని అనుసరిస్తూ వెంబడిస్తున్న మనం కనికరము కలిగి ఉండాలని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. భయంకరమైన కాఠిన్యాన్ని ప్రదర్శిస్తున్న ప్రజలున్నారు. కఠినత్వము కలిగి మాట్లాడుతూ కఠినముగా వ్యవహరిస్తున్న వారున్నారు. మీరు కనికరింపబడాలి అంటే కనికరాన్ని కలిగి ఉండాలి. ఇదే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చదవగలిగినట్లయితే, ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను. యేసు ప్రభువారు వారిని చూచి వారి మీద కనికరపడ్డాడు. కనికరము కలిగిన తండ్రి రోగులైన వారిని చూచి కనికరపడి వారిని బాగు చేశాడు. ఇవాళ దేవుని ద్వారా కనికరం పొందాలి అని ఆశపడుతున్న మీరు కనికరాన్ని చూపించగలగాలి, జాలి పడగలగాలి, ప్రేమను, ఆప్యాయతను, దయను చూపించగలిగే మనస్సులు మనకు ఉండాలి. బహు కఠినమైపోతున్న సమయాలివి. మనము కనికరాన్ని కోరుతూ ఆదరణ కోరుకుంటున్నాము, కానీ మనం ప్రేమను చూపించలేకపోతున్నాం. కఠినముగా మాట్లాడే ప్రజలున్నారు. బహుశా నువ్వు ఆ స్థితిలో ఉన్నావేమో. భయంకరమైనటువంటి గర్వం చేత ఎవరి మీద కూడా ఒక ప్రేమ కలిగిన, జాలి కలిగిన మనస్సు లేని ప్రజలు ఉన్నారు. మీరు దేవుని చేత కనికరింపబడాలి అంటే మొదట మీరు కనికరాన్ని కలిగి ఉండాలి. దేవుని చేత కనికరింపబడిన వ్యక్తులు ఆశీర్వదింపబడతారు. దేవుని చేత కనికరింపబడిన ప్రజలు దీవింపబడతారు. దేవుని చేత కనికరింపబడిన ప్రజలు బహుగా బాగుపరచబడి ఆశీర్వాదదాయకంగా మార్చబడతారు. నీ యొద్ద కనికరము లేకుండా నీవు కనికరింపబడాలని ఆశపడతా, ఇది ఎంత సరి అయినదో ఆలోచన చేయండి. దేవుని బిడ్డలారా, మనము కనికరాన్ని చూపించగలగాలి. గర్వంతోనో కాఠిన్యముతోనో కఠినత్వంతోనో ఉండడానికి వీలు లేదు. బహు భయంకరంగా కఠినత్వాన్ని బట్టి కుటుంబాల్లో వ్యవహరిస్తున్నవారు భార్య మీద, భర్త మీద, బిడ్డల మీద ఈ దినాలలో ప్రేమ మనుషులలో చల్లారిపోతూ ఉంది. ఎవరి శత్రువులో, ఎవరు మిత్రులో, ఎవరు ఇంటివారో, ఎవరు పరాయి వారో వివేచన లేని ఒక దుర్మార్గపు చీకటి ఆత్మచేత నడిపింపబడుతూ ఉన్నారు. దేవుని బిడ్డ, నువ్వు క్రీస్తుని కలిగి కనికరాన్ని కలిగి ఉండాలి. చెడేంటో మంచి ఏంటో, ఎలా ప్రవర్తించాలో, ఎలా నడుచుకోవాలో వివేచన కలిగిన ఆత్మ నీకు ఉండాలి. కనుక మీరు కనికరింపబడాలి అంటే మొదట మీరు కనికరాన్ని చూపించండి. నీ మాటల్లో కాఠిన్యత్వం, నీ ప్రవర్తనలో కాఠిన్యత్వం, ఎంత కఠినంగా వ్యవహరిస్తుంటే ఎవరి మన్ననలను నువ్వు పొందలేవు. తద్వారా దేవునికి కూడా నీ ద్వారా మహిమకు బదులుగా అవమానం కలుగుతుంది. కనుక కనికరం కలిగిన వారే జీవించండి. ప్రభు ద్వారా కనికరింపబడండి. మీ ప్రతి పరిస్థితి ఆయన కనికరించి ఆదరించేవాడై ఉన్నాడు. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించునుగాక. కలిసి రండి, నాతో కూడా కండ్లు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి వందనాలు. ఈ ఆఖరి దినాలలో, అంత్య దినాలలో ప్రేమ చల్లారిపోయి కాఠిన్యత్వాన్ని ప్రదర్శిస్తున్న ప్రజలను జ్ఞాపకం చేసుకున్నాను. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరింపబడతారు. అవును ప్రభు, నీ ద్వారా కనికరింపబడాలి అంటే మొదట మేము కనికరాన్ని కలిగి ఉండాలి. మాలో ఉన్న ఈ గర్వాన్ని, కాఠిన్యాన్ని, కఠినత్వ హృదయాన్ని, బండబారిన హృదయాలను తీసివేయండి. మా హృదయాలను మెత్తన చేయండి. కనికరపడే మనస్సు, జాలిపడి ప్రేమ కలిగిన మనస్సును మాకు దయచేయి. నీ ప్రజలు, నీ బిడ్డలు నాయన నీ ఎదుట ఉండి ఉండగా వారిని జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబ పరిస్థితులను బాగు చేసి సరిదిద్ది నిలబెట్టమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ప్రజలారా, మమ్మల్ని లింకును ప్రోత్సహించండి. Zion ninety seven అనే యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహించండి. దీని కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.